మకర రాశి వారికి జనవరి పదకొండు ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పబడే విషయాలు శాస్త్ర జ్యోతిష్య ఆధారంగా చెప్పబడుతున్న సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జీవిత నిర్ణయాలకు ముందు మీ కుటుంబ పెద్దలు లేదా నిపుణుల సలహా తప్పకుండా తీసుకోండి. భక్తితో నమ్మకంతో వినండి. తప్పకుండా మంచి శక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తుందన్నమాట, పని చేస్తుంది కూడా. ఇక మీరు ఈ వీడియో మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న మకర రాశి వారు అయితే కనుక దయచేసి ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా వినండి. లాస్ట్లో నేను మకర రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి పరిహారం ఉంది, తప్పకుండా చెప్తాను. అది చేసిన వారికి రేపటి రోజు వచ్చే మంచి మార్పు మీకు తప్పకుండా మొదలవుతుందన్నమాట. కాబట్టి ఓపికగా చివరి వరకు వినండి. ఇది మీకోసమే వచ్చినటువంటి సందేశం అన్నమాట. అలాగే మకర రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగవ పాదం, శ్రవణ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలలో ఈ నక్షత్రాల్లో పుట్టిన వారంతా మకర రాశి వారి కిందకి పరిగణించబడతారనమాట. ఈ యొక్క మకర రాశి వారు సహనం, క్రమశిక్షణ, బాధ్యత, కష్టపడి పైకి వచ్చే తత్వం కలవారు. ఎంత కష్టం వచ్చినా లోలోపలే దాచుకొని ముందుకు నడిచే శక్తి ఉంటుందండి. అలాగే ఈ జనవరి పదకొండు ఆదివారం రోజు మకర రాశి వారికి చాలా మంచి రోజు, మిశ్రమ ఫలితాలు ఇచ్చే రోజు అనమాట. కానీ సాయంత్రం ఆరు గంటల తర్వాత మీ అదృష్టం దిశ మార్చుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగులు వచ్చేసి ఈ యొక్క మకర రాశి వారికి రెడ్ కలర్, ఎరుపు, నారింజ, గోధుమ రంగు. అలాగే కలిసి వచ్చే అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి మరియు ఆరు అనమాట. ఈ రంగులు ధరించడం లేదా ఉపయోగించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుందండి. రేపటి రోజున డబ్బు విషయంలో అనుకోకుండా ఖర్చులు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అప్పు ఇవ్వడం కానీ ఎవరికైనా హామీ ఇవ్వడం మాత్రం పూర్తిగా మానుకోండి. కానీ సాయంత్రం తర్వాత ఒక చిన్న మొత్తంలో లాభం లేదా నిలిచిపోయిన డబ్బు గుర్తుకు రావడం, కొత్త ఆలోచన ద్వారా భవిష్యత్తు ఆదాయ మార్గం తప్పకుండా కనిపిస్తుంది. ఓర్పుతో వ్యవహరిస్తే ఆర్థికంగా నష్టం జరుగుతుంది. కుటుంబ పరిస్థితి రేపటి రోజున చిన్న చిన్న మాటల వల్ల అపోహాలు, పాత విషయాలు తవ్వే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి తక్కువ మాటలు, ఎక్కువ ఓర్పు, పెద్దల మాటకు విలువ, ఇవి పాటిస్తే ఇంట్లో ప్రశాంతత మీకు తప్పకుండా నిలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ వ్యవహారాల్లో అనవసరమైనటువంటి అనుమానాలు కానీ మాటలు తేడాగా అర్థం చేసుకునే పరిస్థితి, దాంపత్య జీవితంలో మీ మాటే సరైందని నిరూపించాలనే ప్రయత్నం మానేయండి. ఫస్ట్ మౌనం పాటిస్తే అదే మీకు విజయం అవుతుంది. ఇక సాయంత్రం తర్వాత భాగస్వామి నుంచి మద్దతు కానీ, ఒక మంచి మాట కానీ, లేదా మనసు తేలికపడే సంభాషణలు జరుగుతున్నాయి జరుగుతాయన్నమాట. రేపటి రోజున సినీ రంగ, క్రియేటివ్ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటే కనుక సినీ, మీడియా, యూట్యూబ్, ఆర్ట్స్ రంగాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి రేపటి రోజు ఓర్పు పరీక్షించే రోజు అనమాట. వెంటనే ఫలితం రాదు, కానీ మీ కష్టం వృధా అయితే కాదు. సాయంత్రం తర్వాత ఒక కాల్ కానీ, ఒక మెసేజ్ లేదా ఒక అవకాశానికి సంకేతం అయితే కనిపిస్తుందండి.
ఇంకా ఆత్మవిశ్వాసం తగ్గనివ్వకండి. ఇంకా విద్యార్థులు లేదా ఉద్యోగులు ఉద్యోగులకి అలాగే రైతులకి వ్యాపారస్తులకి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులకైతే చదువులో ఫోకస్ తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. మొబైల్, సోషల్ మీడియా దూరంగా ఉండా ఉండాలి అనమాట. సాయంత్రం తర్వాత చదివినది బాగా గుర్తుంటుంది. ఉద్యోగస్తులకైతే పై అధికారులతో మాటల్లో జాగ్రత్త, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. రైతులకైతే భూమి, నీటి విషయంలో జాగ్రత్త, చిన్న లాభం కనిపించినా ఓర్పు అనేది చాలా అవసరం. ఇక వ్యాపారస్తులకైతే కొత్త డీల్ వెంటనే ఓకే చేయొద్దు. ఆదివారం కాబట్టి లెక్కల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రేపటి రోజు ఎస్ఆర్ఎంకే లెటర్స్ ఈ అక్షరాలతో పే పేర్లున్న వ్యక్తుల విషయంలో పూర్తి నమ్మకం పెట్టకండి. వాళ్ళ మాటలు మీకు కన్ఫ్యూజన్ తీసుకొని రావచ్చు అనమాట. ఇంకా అనుకోని కాల్, పాత వ్యక్తి నుంచి వార్త, మనసు ప్రశాంతంగా మారే సంఘటన, చిన్న శుభవార్త మీకు తప్పకుండా మీ జీవితంలో కొత్త ఆశను తీసుకొని వస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఆర్ మరియు ఎం అండి. రేపటి రోజున ఈ లెటర్స్ ఉన్నటువంటి వ్యక్తులతో ఎప్ తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలన్నమాట. ఆర్ మరియు ఎం లెటర్, అలాగే ఎస్ మరియు కే లెటర్ వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్ మరియు ఎం అనమాట. ఇంకా రేపు ఉదయం ఆదివారం కాబట్టి రేపు ఆదివారం కాబట్టి కొన్ని పూజలు చేసుకోవాలి మీరు. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యుడికి నీళ్ళతో ఆర్జ్యం ఇవ్వండి. ఓం ఆదిత్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. గుడిలో లేదా ఇంట్లో దీపం వెలిగించి తండ్రి లేదా గురువులను మనసులో స్మరించండి. రేపు మీరు ఇవ్వవలసినటువంటి దానాలు వచ్చేసి గోధుమలు కానీ, ఎర్ర పండ్లు కానీ, లేదా పేదవారికి అన్నం పెట్టడం. ఇవి చేయడం వల్ల మకర రాశి వారికి ఆర్థిక అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. ఇంకా ప్రయాణ దిశ వచ్చేసి రేపటి రోజున ఈ యొక్క ప్రయాణ విషయంలో అయితే తూర్పు లేదా ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. దక్షిణ దిశ ప్రయాణం అంటే ఆలస్యం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మొత్తంగా చెప్పాలంటే కనుక మీకు రేపటి రోజున ఉదయం కాస్త భారంగా అయితే అనిపించ అనిపించినా కూడా సాయంత్రం తర్వాత మీకు కొంచెం ఆశాజనకంగా ఉంటుందన్నమాట. రాత్రికి మనసు తేలికగా అవుతుందండి. ఇది మీకు మార్పు మొదలయ్యేటువంటి రోజని కూడా చెప్పుకోవచ్చు. మీరు రేపటి రోజున నెగిటివ్ మాట్లాడే వారితో పూర్తిగా దూరంగా ఉండాలి. అంటే ఏం జరుగుతుందిలే, ఏం పని చేస్తావులే, ఎందుకు వెళ్తావులే అని మంచి పనుల కోసం వెళ్తున్నప్పుడు ఆపేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు కదా కొంతమంది శత్రువులు. అంటే మనం నచ్చని వాళ్ళు, మనము మనల్ని చూస్తేనే ఓర్వలేని వారు, అటువంటి వాళ్ళు మీకు నెగిటివ్ మాట్లాడేవారనమాట. కాబట్టి అటువంటి వారిని దూరంగా పెట్టడం చాలా మంచిదండి. ఇంకా భయపెట్టే మాటలు చెప్పేవారు, అంటే భయపెట్టే మాటలు, అక్కడికి వెళ్తే కనుక అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఆ పని అనవసరంగా ఎందుకు చేయబోతున్నావు, నువ్వు వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నావు కదా అవసరమా, లేకుంటే ఉద్యోగంలో చేరాలనుకుంటున్నావు కదా ఈరోజు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇలా ఏదో ఒక రకంగా మనం భయపెట్టే మాటలు ఉంటాయి కదా, అటువంటి వారికి దూరంగా <clears throat> తప్పకుండా రేపటి రోజున ఉండాలన్నమాట. ఇంకా మీపై అనుమానం కలిగించేవారనమాట. వాళ్లకు దూరంగా ఉండడం మీ అదృష్టాన్ని కాపాడుతుందండి రేపటి రోజున.
అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం మీకు శరీరం అలసటగా కొంత అలసటగా కనిపించవచ్చు. మనసులో భారంగా అనిపించే ఆలోచనలు సాయంత్రం తర్వాత ఆశాజనకమైన మార్పులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈరోజు పూర్తిగా మీ సహనం పరీక్షించే రోజు, కానీ చివరికి గెలిచేది మీరు మాత్రమే. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అంటే ఎరుపు కానీ గోధుమ, నారింజ రంగులు చాలా అనుకూలంగా ఉంటాయండి. రంగుల్లో దుస్తులు కానీ పర్సులో కానీ లేదా రూమాల్ రూపంలో ఉండేలా చూసుకుంటే మంచిది. అదృష్ట సంఖ్య ఒకటి మరియు ఆరు అన్నమాట. ఇంకా డబ్బు విషయంలో వచ్చేసి ఉదయం అనవసరమైన ఖర్చులు అయితే చేయకండి. ఎవరో ఒకరు డబ్బు అడిగే పరిస్థితి మీకు రేపటి రోజున వస్తుంది. లేదా బిల్లులు, చెల్లింపులు గుర్తుకు రావడం అనమాట. ఈరోజు అప్పు ఇవ్వడం, గ్యారెంటీ ఇవ్వడం పూర్తిగా మీరు మానుకోండి. కానీ సాయంత్రం ఆరు తర్వాత ఒక చిన్న శుభవార్త మీకు తప్పకుండా వస్తుంది. లేదా నిలిచిపోయినటువంటి డబ్బు విషయంలో కదలిక లేదా భవిష్యత్ ఆదాయానికి సంబంధించినటువంటి ఆలోచన ఇవి మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తాయి. మాటలు తక్కువగా వినడం ఎక్కువగా ఉండాలండి రేపటి రోజున. ఎందుకంటే మీ మాట సరిగ్గానే ఉన్నా ఈరోజు వాదన చేయకపోవడమే మీ విజయం. తల్లి లేదా తండ్రి ఆరోగ్యం మీద కొంత ఆందోళన రావచ్చు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రేమ విషయంలో ఉన్న వారికి ఈరోజు అనుమానాలకు దూరంగా ఉండాలి. దాంపత్య జీవితంలో భాగస్వామి మాటలు కాస్త మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ అది వారి మనసుకు ఉన్న ఒత్తిళ్ల వల్ల. సాయంత్రం తర్వాత మనసు తెరిచి మాట్లాడితే పాత దూరాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకా ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున తలనొప్పి కానీ, కడుపులో గ్యాస్ సమస్యలు, వెన్ను నొప్పి, బీపీ లేదా షుగర్ ఉన్న వారికి కొంచెం ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. చల్లటి పదార్థాలు కానీ, బేకరీ ఫుడ్ కానీ, బయట నూనె ఎక్కువగా ఉన్న ఆహారం ఈరోజు పూర్తిగా మానుకోండి. అలాగే గోరువెచ్చని అన్నం, పప్పు, కూరగాయల కూర, కూర జీలకర్ర, అల్లం కలిపిన ఆహారం ఇలా రేపటి రోజున ఇవి తీసుకోవడం మీకు చాలా మంచిది. ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు, అదుపులో అందులో కొంచెం కొద్దిగా తేనె లేదా నిమ్మరసం ఇలా తీసుకుంటే మీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే రేపటి రోజున మేము మనం చెప్పుకున్నాం కదా, ఆర్ మరియు ఎంకేఎస్ ఈ నాలుగు అక్షరాలు ఉన్నటువంటి వ్యక్తులతో రేపటి రోజున పూర్తిగా మీరు నమ్మకాన్ని అయితే పెట్టుకోవద్దండి. ఇంకా సాయంత్రం మీకు అనుకోని కాల్ రావచ్చు, లేకుంటే ఒక పాత మిత్రుడు మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేదా ఒక చిన్న శుభవార్త వచ్చేటువంటి అవకాశం ఉండి మీకు మనసు తేలిక అవుతుంది. ఇది రాబోయే మంచి రోజులకు శుభ సంకేతం అని చెప్పుకోవచ్చు. రేపు ఆదివారం కావడంతో సూర్య భగవాన్ పూజ తప్పకుండా చేయాలి. ఉదయం సూర్య సూర్యోదయం సమయంలో ఒక రాగి రాగి పాత్రలో నీళ్ళు తీసుకొని అందులో ఎర్రటి పుష్పాలు లేదా కుంకుమ వేసి సూర్యుడికి ఆర్జం ఇవ్వండి. ఓం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అని పదకొండు సార్లు జపించుకోండి. ఇవి ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యానికి కానీ ఆత్మవిశ్వాసానికి, ఆర్థిక అడ్డంకుల తొలగింపుకు చాలా బలమైన ఉపాయం అని చెప్పుకోవచ్చు. రేపు రావి చెట్టు లేదా మర్రి చెట్టు కింద సాయంత్రం సమయంలో ఏదైనా ఈ రెండిట్లో ఏదైనా ఒక చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగిస్తూ మీ సమస్యలను మనసులో చెప్పుకోండి. ఎవరికి హాని కోరుకోకండి. ఈ ఉపాయం మకర రాశి వారికి చాలా త్వరగా ఫలితాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీరు ఏదైనా సరే మీ మనసు భారంగా అనిపిస్తే వెంటనే సూర్య భగవానుని మనసారా ప్రార్థన చేసుకోండి.
అలాగే ఆర్ లెటర్ మరియు ఎం లెటర్ ఉన్నటువంటి పేర్లున్న వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మీతో బయటకు మంచిగా మాట్లాడచ్చు, సహాయం చేస్తున్నట్లు నటించవచ్చు, కానీ లోపల వేరే ఆలోచన పెట్టుకొని ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ అక్షరాలతో ఉన్న వాళ్ళకి మీ ప్లాన్స్, మీ సమస్యలు, మీ బలహీనతలు ఎక్కువగా చెప్పకపోవడమే మంచిదండి. రేపటికి మాత్రమే కొంచెం అంటే ఏదైనా సరే దూరంగా ఉండడం రేపటి రోజున చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ వీడియో మీరు చివరి వరకు విన్నారంటే ఇది యాదృచ్ఛికం కాదండి. మీ జీవితంలో మీరు రావ మీకు రావాల్సిన మార్పు సమయం వచ్చిందనే సంకేతం. ఈరోజు మీరు చేసిన ఒక చిన్న జాగ్రత్త రేపటి రోజున మీకు పెద్ద సమస్యగా తప్పించగలదు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, మకర రాశి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషనల్గా నాకు ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.